హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. ఈరోజు బెండకాయ ఫ్రై వేరే విధంగా చూపెడతాను. మనం ఎప్పుడు చిన్న ముక్కలు కట్ చేసి అలా చేసుకుంటాం కదా, ఇప్పుడు ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బెండకాయలు నేను పావు కిలో తీసుకున్నాను. దాన్ని రెండు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. కడిగి శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకున్న కాయలే తీసుకోవాలి, అప్పుడు జిగురు రాకుండా ఉంటుంది. పావు కిలోకి ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. బాగా సన్నగా కట్ చేయాలి, లేకపోతే చేపలతో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మిక్సీలో వేస్తే మాత్రం కొంచెం వాటర్ లాగా వచ్చి కూర అంతా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది, అలా బాగుండదు. బాగా సన్నగా కట్ చేసుకున్నా సరిపోతుంది. బెండకాయలు వారానికి రెండు సార్లైనా తింటే హెల్త్కి చాలా మంచిది. మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడూ బెండకాయలు తింటే లెక్కలు బాగా వస్తాయి అని ఇలా చెప్పేవాళ్ళు. మరి అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. ఇలా దీంతో చేసుకుంటే మాత్రం ఇలా సన్నగా వస్తాయి అన్నమాట, కట్ చేసిన దానికంటే కూడాను. ముందుగా బెండకాయ ముక్కల్ని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కారం రెండు స్పూన్లు వేసుకోవాలి. చాలకపోతే లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం బాగా కలపాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందాక ముక్కల్లో రెండు స్పూన్లు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మరీ ఎక్కువేం అక్కర్లేదు. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ముక్కలన్నీ దీనిలో వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి ఉంచుకుంటే బాగా మెత్తగా అవుతాయి. ఆ తర్వాత మూత తీసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నా కూడా చపాతీకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. మొత్తం ఒక ఐదు నిమిషాల లోపే ఫ్రై అయిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.